భారతీయ కరెన్సీ నోట్లపై ముద్రించబడిన ప్రపంచ వారసత్వ ప్రదేశాలను కేవలం 7 రోజుల్లో 6.305 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి దర్శించి ప్రపంచ రికార్డును సృష్టించిన విజయవాడకు చెందిన షేక్ నయీం పాషా, మోటిపోతుల ఉదయ్ నాగభూషణం అభినందనీయులని శ్రీ గౌతమ్ విద్యా సంస్థల ప్రిన్సిపాల్ ఎన్ సూర్యారావు ప్రశంసించారు. గురువారం చిట్టినగర్లోని శ్రీ గౌతమ్ విద్యా సంస్థల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నయీం పాషా, ఉదయ్లను శాలువాతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా సూర్యారావు మాట్లాడుతూ భారతదేశంలోని చరిత్రాత్మక వారసత్వ ప్రదేశాలను చూడడంలో ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఈ ఇరువురి కృషి యువతకు ఆదర్శప్రాయమని కొనియాడారు. బీజేపీ రాష్ట్ర నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ మాట్లాడుతూ భారతీయ చరిత్రాత్మక ప్రదేశాల విశిష్టతను గుర్తించి అత్యంత వేగంగా ఆయా ప్రాంతాలను సందర్శించి మొదటి భారతీయ యాత్రికులుగా గుర్తింపు పొందడం అభినందనీయమని అన్నారు. గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు గాంధీ నాగరాజన్ మాట్లాడుతూ భారతీయ చరిత్రాత్మక కట్టడాలు విశిష్టతను ఈ యువకులు గుర్తించి ఆయా ప్రాంతాలను రైల్లో సందర్శించి ఇలా రికార్డు నెలకొల్పడం అభినందనీయమని వారిని అభినందించారు. చరిత్రాత్మక ప్రదేశాలను సందర్శించిన యువకులు నయీం పాషా, ఉదయ్ మాట్లాడుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జారీ చేసిన భారతీయ కరెన్సీ నోట్లపై ముద్రించిన యునెస్కో యొక్క భారతదేశ ప్రపంచ వారసత్వ ప్రదేశాలను సందర్శించాలన్న ఆకాంక్షతో తాము ఈ ఏడాది ఏప్రిల్ 19వ తేదీ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు నుండి రైల్లో తమ ప్రయాణాన్ని ప్రారంభించామని, 7 రోజుల్లో మొత్తం 6,305 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఆయా ప్రదేశాలను సందర్శించిన అనంతరం విజయవాడలో తమ యాత్రను ముగించామని చెప్పారు. ఇది ఒక సరికొత్త ప్రపంచ రికార్డుగా వారు చెప్పారు. భారతీయ కరెన్సీ 50 రూపాయల నోటుపై ముద్రించిన హంపీలోని రాతి రథం, 500 రూపాయల నోటు మీద ఉన్న న్యూఢిల్లీలోని ఎర్రకోట, 100 రూపాయల నోటు మీద ఉన్న పటాన్లోని రాణికి వావ్, 20 రూపాయల నోటు మీద ఉన్న ఔరంగాబాదులోని ఎల్లోరా గృహలో, 200 రూపాయల నోటు మీద ఉన్న భోపాల్లోని సాంచి స్తూపం, 10 రూపాయల నోటు మీద ఉన్న కోనార్క్లోని సన్ టెంపుల్ వంటి చరిత్రాత్మక ప్రదేశాలను తాము సందర్శించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు అత్తులూరి పెద్దబాబు, బీజేపీ నాయకులు అవ్వారు బుల్లబ్బాయి తదితరులు పాల్గొని యువ యాత్రికులను అభినందించారు.
భారతీయ కరెన్సీ నోట్లపై ముద్రించబడిన ప్రపంచ వారసత్వ ప్రదేశాలను సందర్శించినటువంటి మొదటి భారతీయ యాత్రికులుగా ఈరోజు మన ముందున్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు, అట్లాగే షేక్ నయీం పాషా గారు, అట్లాగే ఎం ఉదయ నాగభూషణ గారు 1 వీక్ ప్రతి ప్రాంతాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి చారిత్రాత్మక ప్రదేశాలని సందర్శించి విశేషాలు తెలుసుకొని ఈరోజు మంచి భారతదేశ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని సాధించేందుకు చాలా సంతోషిస్తున్నాం. ఏదైనా యువతే సాధించగలరు ఈ రోజుల్లో. యువకులుగా వీరు అన్ని ప్రాంతాలు కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి విశేషాలని తెలుసుకొని దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ, ముఖ్యంగా భారతదేశ వారసత్వం అనేది చారిత్రాత్మకమైనదండి. ఈ చారిత్రాత్మక వాతావరణంలో పిల్లలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాలు ఇక్కడ రాతి రథం ఉన్నటువంటి హంపి కానీ, అట్లాగే ఎర్రకోట కానీ, నెక్స్ట్ వచ్చేప్పటికి ఎల్లోరా గుహలు కానీ, సాంచి స్తూపం కానీ, కోనార్క్ టెంపుల్ కానీ, ఇవన్నిటినీ సందర్శించి అన్ని విశేషాలు సేకరించి తీసుకురావడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ వాళ్ళు భవిష్యత్తులో మరిన్ని ఇతర దేశాలు కూడా సందర్శించి అక్కడ వారసత్వ సంపద గొప్పతనాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఇంకా మంచి పొజిషన్లో ఉండాలని, మంచి మంచి అవార్డ్స్ రివార్డ్స్ సాధించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలి, ధన్యవాదములు.
నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. నిజంగా భారతదేశంలో భారతదేశపు కరెన్సీ నోట్లపై ముద్రించినటువంటి పురాతనమైనటువంటి గాథలను గుర్తు చేసే విధంగా మన ఆర్బీఐ గవర్నమెంటు కరెన్సీ నోట్లపై అనేక రకాలైన చిత్రపటాలను పెట్టడం జరిగింది. అలాంటి 5 రూపాయల దగ్గర నుండి 2000 దాకా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆయా ప్రాంతాలని 7 రోజుల్లో పర్యటించినటువంటి మన నయీం పాషా గారు, అలాగే ఎం ఉదయ్ నాగభూషణం గారు, వారికి మా తరపున వారికి అభినందన తెలియజేస్తున్నాం. వారు టూరిజంలో బాగా ఇంట్రెస్ట్గా ఉండి అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని, అంటే కరెన్సీ నోట్లపై ముద్రించిన ఆ ప్రదేశాలకు వెళ్ళి వారు 7 రోజుల్లో అన్ని ప్రదేశాలు సందర్శించి రావడం చాలా అదృష్టం. వారికి వరల్డ్ రికార్డ్ రావడం, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ రావడం చాలా ఆనందదాయకం. వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. వారి అవార్డు అందుకోగానే వారికి మళ్ళీ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి సత్కరించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం మూలంగా ప్రపంచంలో మన దేశంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి భవనాలు, ఇప్పుడు మన రాతి రథం అంటే ఎంత చక్కటి ఆ రోజుల్లో రాతి రథం తయారు చేసి దాన్ని కరెన్సీ మీద పెట్టి ఆ రథాన్ని చూడడానికి వెళ్ళి ఆ రథం చూసి వచ్చారు. అంటే అప్పట్లో మన పూర్వీకులు ఆ యొక్క రథాన్ని రాతితో తయారు చేసి ఆ రథాన్ని ఊరేగించేవారు. అలాంటి చక్కటి ప్రదేశాలు, అలాగే ఎల్లోరు కోట, అదే మన ఢిల్లీ కోట, ఇంకోటి ఏంటంటే ఏంటంటే
శాంతి స్తూపం.
శాంతి స్తూపం, అలాగే అనేక రకాలు. ఈరోజు అన్ని రకాలుగా మన ప్రపంచంలో ఈరోజు మనం నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం, ఆ యొక్క విగ్రహం పెట్టే ఈరోజు ప్రపంచంలో ఇలా పురాతన ఆ వ్యవస్థని పెంచుతున్నారు. దాని మూలంగా టూరిజం పెరుగుతుంది, టూరిజం డెవలప్ అవుతుంది. వీళ్ళు చేసే ఇది కూడా ప్రతి ఒక్కరికి తెలిసి వాళ్ళు కూడా వెళ్ళి టూరిజాన్ని ప్రోత్సహించే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళిద్దరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాగభూషణం. గత 10 సంవత్సరాలుగా నేను మా ఫ్రెండ్ షేక్ నయీం పాషా టూరింగ్ ట్రావెల్ చేస్తూ ఉన్నాను అనమాట. ఏదైనా ఒక రికార్డు సృష్టించాలన్న దీనిలో మేము ఫస్ట్ చాలా అనేక ప్రదేశాలు చేసుకున్నాం. అలా కాదు, మన హిస్టరీని రిప్రజెంట్ చేసేలాగా ఉండాలని చెప్పేసి ఆర్బీఐ ముద్రించిన లేటెస్ట్గా ఏదైతే కరెన్సీ డినామినేషన్ తర్వాత ఏదైతే మన కొత్త కరెన్సీ వచ్చినాయో ఆ కరెన్సీ నోట్ల మీద ఏదైతే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ముద్రించి ఉన్నాయి కదా, అవన్నీ మేము తిరగడం జరిగింది. వితిన్ 7 డేస్లోనే 10 రూపాయల నోటుకు, 20 రూపాయల నోటు, 50 రూపాయల నోటు, 100 రూపాయల నోటు, 200 రూపాయల నోటు, అలాగే ఫైనల్గా 500 రూపీస్ నోటు మీద ఏవైతే ముద్రించబడినవి ఉన్నాయో ఆ నోట్లన్నీ మేము తిరిగి, ఆ మోనుమెంట్స్ అన్నీ తిరిగి వితిన్ 7 డేస్లో ఇండియన్ రికార్డ్ వరల్డ్ ఇండియా వాళ్ళకి మేము ఫార్వర్డ్ చేసాం అప్లికేషన్ అనేది. వాళ్ళు ఇదంతా కన్సిడర్ చేసి తక్కువ సమయంలోనే ఫస్ట్ ఇండియన్ ట్రావెలర్స్గా మేము రికార్డ్ సృష్టించామని ఒక రికార్డ్ అయితే ఇచ్చారు మా పేరు మీద. అది మాకు హెల్ప్ఫుల్గా ఉంది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్. అందులో ఇండియన్ కరెన్సీ నోట్ మీద ఏదైతే ముద్రించారో అవి ఇండియాకి ఒక 6 వండర్స్ అని చెప్పుకోవచ్చు మనకి. అవి బాగా చాలామందికి ఇది అవ్వాలి, రీచ్ అవ్వాలి, టూరిజం కానీ ట్రావెలింగ్ కానీ బాగా పాపులర్ అవ్వాలి, ఇండియాకి అదొక మెయిన్ సోర్స్గా అయిద్దని చెప్పేసి మేము అది ఒక సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాని మీద బేస్ ట్రావెల్ చేసాం. సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. ఆన్ 27th ఏప్రిల్న మాకు ఇదైతే రికార్డ్ అనేది అప్రూవ్ అయింది.
నా పేరు షేక్ నయీం పాషా. నేనేంటంటే రీసెంట్గా ఇండియన్ కరెన్సీ నోట్ల మీద ఏమైనా ముద్రించి ఉన్నాయి కదా ప్రపంచ వారసత్వ సంపదలు, వాటిని అయితే తక్కువ సమయంలో అంటే 7 రోజుల్లో కంప్లీట్ చేయడం జరిగింది. అవి కూడా ఏంటంటే ఇప్పటికొచ్చి ఆ కరెన్సీ నోట్ల మీద ఉన్న మాన్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఇంపార్టెన్స్ అనేవి చాలామందికి తెలియదు. వాటి ఇంపార్టెన్స్ తెలియజేయడం కోసమే మేము తక్కువ సమయంలో ట్రావెల్ చేసి ఒక రికార్డుగా సృష్టించడం అనేది జరిగింది. అది కూడా వరల్డ్ రికార్డ్ ఇండియా వాళ్ళు దాన్ని కన్సిడర్ చేసుకొని మాకు ఆ రికార్డ్ అనేది అలాట్ చేయడం జరిగింది.
మీకు ఈ ఆలోచన ఎలాగొచ్చింది, ఇలా చేయాలని?
ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే ప్రీవియస్గా 10 ఇయర్స్ నుండి ట్రావెలింగ్ అనేది చేస్తున్నాం మేము. ట్రావెలింగ్ చేస్తూ చేస్తూ ఏంటంటే ఏదోటి ఇంకా నెక్స్ట్ స్టెప్ అనేది గట్టి అదే మంచిగా వేయాలి అని చెప్పి దీని మీద స్టడీ చేయడం జరిగింది. దీని మీద ఏంటంటే 2 మంత్స్ ప్లాన్ చేయడం జరిగింది. అంటే ట్రైన్లు కొన్ని కొన్ని చోట్ల ఉండవు కదా, కొన్ని కొన్ని చోట్ల అవైలబుల్లో ఉండవు. దీన్ని మొత్తం ప్లాన్ చేసుకుని 2 వీక్స్ ప్లాన్ చేసుకొని ట్రావెల్ చేయడం జరిగింది. అది కూడా కొన్ని చోట్ల స్పెషల్ ట్రైన్స్ ఉంటాయి. అవన్నీ ప్లాన్ చేసుకొని దీని ఇండియన్ కరెన్సీ మీద నోట్లు ఏమైనా ఏ ఉన్నాయో అది 10 రూపాయల నోట్ మీద ఉన్నది వచ్చేసి కోనార్క్ సన్ టెంపుల్, 20 రూపాయల నోట్ మీద ఉన్నది వచ్చేసి ఎల్లోరా కేవ్స్, 50 రూపాయల నోట్ మీద ఉన్నది స్టోన్ చారియట్ హంపి, 100 రూపాయల నోట్ మీద ఉన్నది రాణికా పటాన్ గుజరాత్లో ఉంది. అది వచ్చి ఇంకా సంచి స్తూప వచ్చేసి భోపాల్ దగ్గర ఉంది, మధ్యప్రదేశ్. ఇంకా 500 రూపీస్ నోట్ మీద ఉన్నది వచ్చేసి రెడ్ ఫోర్ట్, అది ఎర్రకోట అంటారు కదా, ఢిల్లీలో ఉంది. ఈ వీటి మీద అంటే ఆర్బీఐ వాళ్ళు ఎందుకు ప్రింట్ చేశారు, మన ఇండియాలో ఈ ఇంపార్టెన్స్ అంటే 6 వండర్లుగా ఉన్నాయి, అందుకనే చాలా ప్లేసెస్ ఉన్నాయి, కానీ వీటినే ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రింట్ చేశారు కదా, దాని పరంగా మేము దాని మీద చేయాలి అని చెప్పి చాలామందికి నోట్లు అంటే ఇప్పుడు మనం పొద్దున్న లేచిన కాడి కరెన్సీ నోట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం, కానీ దాని మీద ప్రింట్ అయినాయి ఏంటంటే తెలీదు, ఏంటి ఎక్కడున్నాయి ఈ ప్లేసెస్ అని. దీన్ని తెలియడం కోసం మేము ట్రావెల్ చేయడం జరిగింది.